వడలు క్రిస్పీగా రావాలి అని అంటే ఈ చిన్న చిన్న tips ఫాలో అవుతూ చేస్తే బాగా పర్ఫెక్ట్గా హోటల్లో లాగా వస్తాయి. ఈరోజు మంగళవారం ఏకాదశి కదా, సో ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారనమాట. ఈ వీడియోలో ఈ పూజ ఈరోజు ఏమేం చదువుకుంటే మంచిది అనేది కూడా చూద్దాము. నమస్తే అండి, welcome back to my channel Meenu's Kitchen and Tips. అయితే భీష్మ ఏకాదశి అని చెప్తున్నాను కదా, సాధారణంగా మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఆ ఇరవై నాలుగు ఏకాదశులకు కూడా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది, ప్రత్యేకత కూడా ఉంటుంది. నిర్జల ఏకాదశి అని, పుత్రద ఏకాదశి అని, పరివర్తన, యోగిని ఇలా. అలానే ఈరోజు వచ్చిన ఏకాదశి పేరు భీష్మ ఏకాదశి అనమాట. అయితే భీష్ముడు నిర్యాణం చెందినాక వచ్చిన ఏకాదశి కాబట్టి దీనికి భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు. అయితే ఈరోజు విష్ణు సహస్రనామాలు, విష్ణువుకి సంబంధించిన నామాలు చదువుకుంటే చాలా మంచిది. ఈరోజు చేసుకునే జపం కానీ ఉపవాసం కానీ రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నేను ముందు రోజు బ్రేక్ఫాస్ట్ కోసమని వడ చేశాను. అయితే ముందు రోజు నైటే వడ కోసము ఒక పావు సేరు గ్లాస్ పప్పుని నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా ఒక పావు సేరు గ్లాస్కి చిన్న టీ గ్లాస్తోని సగం వరకు వాటర్ వేసి ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఉప్పు, జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, కావాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వని కూడా వేసేసుకొని ఈ విధంగా మనం గిల కొట్టినట్టుగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. అయితే ఇలా చేయడం వల్ల దీంట్లో బబుల్స్ ఫామ్ అయ్యి మనం సోడా వేయకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట వడలు. ఇక్కడ నేను బాగా కలిపేసి పెట్టుకున్నాను. సూజీ రవ్వ వేయడం వల్ల ఏంటంటే వడల పైన లేయర్ అంతా కూడా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇంకో చిన్న టిప్ ఏంటంటే మనము వడల పిండి మొత్తం కలుపుకున్నాక ఇలా కొద్దిగా పిండిని తీసుకొని వాటర్లో వేస్తే ఆ పిండి పైకి తేలాలన్నమాట. అప్పుడు వడలు బాగా వస్తాయి. నెక్స్ట్ నేను వడల కోసమని ముందే స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్క బ్యాచ్కి ఒక నాలుగైదు వడలు వరకు ఈ నూనెలో వేసేసి బాగా మంచి రంగు వచ్చే వరకు కూడా వడలని వేయించుకుంటున్నాను. అయితే వడలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఒకవేళ బాగా వేడిగా అయ్యింది అనిపిస్తే కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ చేసుకోవాలి. వడలు ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. నేను ఆయిల్లోంచి తీస్తున్నాను. నేను ఈ వడలని సాంబార్తో అండ్ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. అల్లం చట్నీ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు వడలు హోటల్లో లాగా బాగా ఎంత క్రిస్పీగా వచ్చాయో. నెక్స్ట్ నేను లంచ్లోకి ఉదయాన్నే చేసిన సాంబార్ ఉంది అండ్ ఒక రోటి పచ్చడి ప్రిపేర్ చేశాను. తర్వాత సాంబార్లోకి ఇలా అప్పడాలు గోలిచ్చానమాట. వెంటనే మా పాప ఐదు వేలకి ఐదు అప్పడాలు పెట్టేసుకొని ఎంజాయ్ చేస్తుండే. ఒక్కసారి నాకు మెమరీస్ గుర్తొచ్చాయి. మా చిన్నప్పుడు కూడా మేము ఇలాగే తినేవాళ్ళం. తర్వాత నేను ఉదయం చేసిన వడలు మిగిలిపోయాయన్నమాట చాలా. సో పెరుగులో వేసేసి నానబెట్టి పైనుంచి ఉప్పు కారం స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసుకున్నాము నైట్ డిన్నర్లోకి. స్వీట్ కార్న్ కూడా ఉడికిచ్చానమాట. అంతే అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my channel.